కరీంనగర్లో నోరూరించే ఫాస్ట్ ఫుడ్స్ ప్రపంచం. అన్ని రకాల వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ కి ప్రసిద్ధి. క్యాటరింగ్ ప్రత్యేకత విచ్చేయండి. Srilalitha fast food centre, Chennai shopping mall ఎదురుగా, కరీంనగర్.
కాకుండా చాప కింద నీరులా ఒకప్పుడు మెట్రో నగరాలకే పరిమితమైన గంజాయి ఇప్పుడు మాత్రం ఏ మారుమూల పల్లెల్లో చూసినా కూడా దర్శనమిస్తుంది. దీనిపై ఇటు పోలీసులు ఎంత గస్తీ నిర్వహించినప్పటికీ, రాత్రి బవళ్ళు ఎంత గస్తీ నిర్వహించినప్పటికీ కూడా గంజాయి మాత్రం గుట్టు చప్పుడు కాకుండా మొత్తం కూడా ఇటు మారుమూల పల్లెల్లోనూ పట్టణాలను విస్తరిస్తుంది. ఎన్నో సందర్భాల్లో ప్రతిరోజు కూడా గంజాయి ఏదో ఒక రూపంలో పోలీసులు పట్టుకుంటున్నారు. వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. వారిపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసి అటు రిమాండ్కు తరలిస్తున్నారు. అయినా కూడా యువతలో మాత్రం ఎలాంటి మార్పు కనబడడం లేదు. అంటే దాదాపు ఇటు మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి కొందరు ఈ గంజాయిని తీసుకువచ్చి ఇక్కడ యువత ఈజీ మనీ కోసం జల్సాలకు అలవాటు పడి మాత్రం దీన్ని వ్యాపారంగా చేసుకొని ప్రధానంగా ఎక్కడైతే స్కూల్స్ కానీ, పాఠశాలలు కానీ, కాలేజెస్ కానీ ఎక్కడైతే ఉంటాయో అక్కడ ప్రధాన కేంద్రంగా అడ్డా చేసుకొని గుట్టు చప్పుడు కాకుండా మాత్రం ఈ గంజాయిని విక్రయిస్తున్నారు. దీనిపై ఇటు లెక్చరర్స్, అదేవిధంగా టీచర్స్, సామాజిక కార్యకర్తలు, లాస్ట్కు మనం రీసెంట్గా చూసాం ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో గంజాయి వ్యసనంపై కూడా బస్సు యాత్ర కూడా చేపట్టారు. ఇంత అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టినా కూడా గంజాయి మాత్రం క్రయ విక్రయాలు మాత్రం ఆగడం లేదు. ఇంకా తెలంగాణ వ్యాప్తంగా కూడా రోజు రోజుకు జోరుగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క పట్టణాల్లో, మారుమూల పల్లెల్లోనూ గ్రామాల్లోనూ ఈ గంజాయి మాత్రం విచ్చలవిడిగా కొనసాగుతుంది. ఈజీ మనీ కోసం యువత గంజాయిని ఒక వ్యాపారంగా మలుచుకుంటున్నారు. దూర ప్రాంతాల నుంచి వెళ్ళి గంజాయిని కొనుగోలు చేసి ఇక్కడ క్రయ విక్రయాలు జరుపుతున్నారు. అంటే ఈజీ మనీ కోసం జల్సాలకు అలవాటు పడి మాత్రం వాళ్ళ ఉజ్వల భవిష్యత్తును కూడా నాశనం చేసుకుంటున్నారు. ప్రధానంగా మనం ఇప్పుడు తెలంగాణలోని ఏ మారుమూల గ్రామాలకు వెళ్ళినా, ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా అక్కడ మాత్రం గంజాయి మాత్రం విచ్చలవిడిగా కొనసాగుతుంది. ఇటు పోలీసులు 24/7 తనిఖీలు నిర్వహించినప్పటికీ కూడా గంజాయి మాత్రం ఏదో ఒక చోట కంపల్సరిగా పోలీసులు పట్టుకుంటున్నారు. వారిలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అంటే పోలీసులు దాదాపు ఈ మాదక ద్రవ్యాలు, గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు ఇటు నాకాబందీ నిర్వహిస్తున్నారు. దాంతో పాటుగా కార్డన్ సర్చులు కూడా చేపడుతున్నారు. అంటే ప్రతిరోజు ఏదో ఒక చోట అనుమతి లేని పత్రాల గురించి కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్న సమయంలో కానీ ఈ గంజాయిపై ఇటు పోలీసులు, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు, దాంతో పాటుగా కవులు, రచయితలు కూడా పాటల రూపంలో, రచనల రూపంలో ఇటు విద్యార్థులకు ఎంత అవేర్నెస్ కార్యక్రమం చేపట్టినా కూడా వారిలో మార్పు రావడం లేదు. ప్రతిరోజు ఏదో ఒక చోట మాత్రం గంజాయి లభ్యమవుతూనే ఉంది, పట్టుబడుతూనే ఉంది. ఇటు పోలీసులు కూడా నాకాబంద్ మరియు అదే దాంతో పాటుగా ఆ కార్డన్ సర్చ్ ద్వారా ప్రతిరోజు కూడా ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ తనిఖీలు చేసిన ప్రతిసారి కూడా ఏదో ఒక చోట గంజాయి మాత్రం లభ్యమవుతుంది. యువత ఈ గంజాయికి అలవాటు పడి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తును కూడా నాశనం చేసుకుంటున్నారు. ఈ గంజాయి మత్తులో వారు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి మర్డర్లు, మానభంగాలు కూడా చేస్తూ వాళ్ళ భవిష్యత్తును కూడా అంధకారం చేసుకుంటున్నారు. దీనిపై ఇప్పటికే ఇటు పోలీసులు చాలా విస్తృతంగా కూడా తనిఖీలు చేపడుతున్నారు. గంజాయిపై ఉక్కుపాదం మోపాలే, ఈ యొక్క గంజాయిని అరికట్టాలని కూడా చాలా ప్రజలకు కూడా అవేర్నెస్ కార్యక్రమం చేపడుతున్నారు. అయితే తాజాగా నిన్న జరిగిన తనిఖీల్లో మాత్రం నిన్న రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో మాత్రం నిన్న సాయంత్రం సమయంలో రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో గుంటూరుపల్లి బొమ్మకల్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా ఎస్ఐ లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో కానిస్టేబుళ్లు మరియు ఎస్ఐ లక్ష్మారెడ్డి అంటే rural inspector rural CI Niranjan Reddy ఆదేశానుసారం మాత్రం నిన్న ఇటు గుంటూరుపల్లి బొమ్మకల్ వద్ద నిన్న అది ఇక్కడ వాహనాలను తనిఖీ చేస్తున్నారు. ఈ తనిఖీలు చేస్తున్న క్రమంలో ముగ్గురు వ్యక్తులు కూడా పోలీసులు తనిఖీలు చేస్తున్న క్రమంలో మాత్రం పోలీసులను చూసి భయభ్రాంతులకు గురై ఆ బండిని వెనక్కు తిప్పుకొని వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే స్పందించిన పోలీసులు మాత్రం ఆ యొక్క యువకులను పట్టుకొని వారి వద్ద చెకింగ్ చేయగా మాత్రం గంజాయి పట్టుబడింది. దీంతో వారి ముగ్గురిని కూడా ఆ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంటే ఇటు దుర్షేడు గ్రామానికి చెందిన నేరెళ్ల చరణ్, అదేవిధంగా గోపాల్పూర్ గ్రామానికి చెందిన బెజ్జంకి లోకేష్, మరొక మైనర్ బాలుడు కలిసి గంజాయితో యమహా మోటార్ సైకిల్ పై వస్తూ పోలీసులను చూసి పారిపోయే క్రమంలో మాత్రం వారిని పట్టుకొని మోటార్ సైకిల్ ను చెకింగ్ చేయగా మాత్రం కవర్లో గంజాయి లభించిందని కూడా పోలీసులు తెలిపారు. ఆ తర్వాత వారిని విచారణ చేసిన క్రమంలో వారి ముగ్గురు కూడా స్నేహితులు. వారి ముగ్గురు ఎట్లా అంటే చదువును మధ్యలో ఆపేసి జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం ఈ యొక్క గంజాయిని వృత్తిగా మార్చుకుని క్రయ విక్రయాలు జరుపుతున్నారు. అయితే వారి అవసరాలు తీర్చుకోవడానికి మాత్రం ఈ యొక్క గంజాయిని మాత్రం క్రయ విక్రయాలు చేస్తున్నారని కూడా పోలీసులు చెప్పారు. అయితే ఇది కొన్ని సంవత్సరాలుగా కూడా వేరే సుదూర ప్రాంతాల్లో వేరే ప్రాంతాల నుంచి గంజాయిని కొనుక్కుని వచ్చి చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్ముతూ మనీ సంపాదిస్తున్నారు కూడా పోలీసుల విచారణలో తేలింది. అయితే ముగ్గురు వ్యక్తులు మరో వ్యక్తి వద్ద గంజాయిని కొనుగోలు చేసి అధిక లాభాలకు అమ్ముతున్నారని తెలిసింది. మరికొంత అమ్ముటకు కూడా వెళ్తుండగా పోలీసు పట్టుకోవడంతో వారి వద్ద నుండి 260 గ్రాములు గంజాయి, అదేవిధంగా ఒక యమహా మోటార్ వెహికల్, కొంత నగదు మరియు సెల్ ఫోన్స్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే గంజాయి తరలిస్తున్న వ్యక్తులను పట్టుకొని పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి వారిని జైలు పంపుతామని కూడా తెలిపారు. ఇక్కడ చూడొచ్చు, వారి వద్ద ఉన్న మొబైళ్లను, అదేవిధంగా నగదును, 260 గ్రాముల గంజాయిని కూడా పట్టుకున్నట్టు కూడా ఇటు సిఐ నిరంజన్ రెడ్డి తెలపడం జరిగింది. చూసారు కదా, మొత్తానికైతే నిన్న బొమ్మకల్ అదేవిధంగా దుర్షేడ్ ప్రాంతంలో మాత్రం ఈ తనిఖీలు చేపడుతుండగా మాత్రం 260 గ్రాముల గంజాయిని పట్టుకున్నట్లు కూడా ఇటు రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి తెలపడం జరిగింది. అంటే ఈ గంజాయి క్రయ విక్రయాలలో ఓన్లీ పెద్దవాళ్ళే కాదు, మైనర్లు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఎంత దారుణం. ఎన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేసినా, ఎంత మోటివేషన్ చెప్పినా కూడా వీరి తీరులో మాత్రం మార్పు రావడం లేదు. మొత్తానికైతే ఈ యొక్క కేసులో ఇద్దరు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి వెళ్ళి 260 గ్రాముల గంజాయిని, దాంతో పాటుగా బైక్ను, అదేవిధంగా నగదును, సెల్ ఫోన్స్ కూడా స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసి జైలుకు పంపడంతో పాటు వారిపై జైలుకు పంపుతున్నట్లు కూడా పోలీసులు తెలిపారు. ఇప్పుడు ఈ సందర్భంగా రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు బానిసలు కావద్దని, జీవితాలను నష్టపరచుకోవద్దని కూడా చెప్పారు. ఎవరైనా గంజాయి అమ్ముతూ పట్టుబడితే వారిని జైలుకు పంపడంతో పాటు వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇంకా వారిలో మార్పు రాకపోతే వారిపై పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని కూడా ఇటు రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ యొక్క ఈజీ మనీ కోసం జల్సాలకు అలవాటు పడి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తును కూడా నాశనం చేసుకోవద్దని కూడా ఇటు పోలీసులు పలుమార్లు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఒకసారి రెండు సార్లు కనుక పట్టుబడితే వారి తీరులో మాత్రం మార్పు రాకపోతే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, దాంతో పాటుగా పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. మొత్తానికైతే ఈ యొక్క గంజాయిని పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఎస్ఐ లక్ష్మారెడ్డి, అదేవిధంగా కానిస్టేబుల్ను, మహిళా సిబ్బందిని కరీంనగర్ రూరల్ ఏసీపీ విజయ్ కుమార్ మాత్రం అభినందించడం జరిగింది. అయితే గంజాయి ఎవరైతే క్రయ విక్రయాలు జరుపుతున్నారో మీకు గనక సమాచారం అందితే ఆ యొక్క సమాచారాన్ని పోలీసులకు చేరవేయండి. వారి వివరాలను కూడా గోప్యంగా ఉంచుతామని కూడా పోలీసులు తెలుపుతున్నారు. మీ చుట్టుపక్కల కానీ మీ ప్రాంతాల్లో కానీ ఎవరైతే అనుమానాస్పదంగా కానీ గంజాయి అమ్మినట్టు కానీ మీ యొక్క దృష్టికి వస్తే మాత్రం మీరు ఇమీడియట్గా పోలీసులకు సహకరించండి. పోలీసులకు సహకరిస్తే మీ వివరాలను కూడా గోప్యంగా ఉంచుతారు. ఈ గంజాయిపై, మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు కూడా ఇటు సిపి గౌస్ ఆలం ఆధ్వర్యంలో మాత్రం ప్రతిరోజు కూడా ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నామని కూడా తెలుపుతున్నారు. ఇప్పటికైనా ఈ యొక్క గంజాయికి అలవాటు పడి మీ యొక్క ఉజ్వల భవిష్యత్తును కూడా నాశనం చేసుకోవద్దని కూడా పోలీసులు హెచ్చరించడం జరుగుతుంది.